ఆఫ్రికాలో ఐదు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు కలిగి ఉన్న నలభై ఒక్క శాతం పిల్లలు చైల్డ్ లేబర్స్గా పనిచేస్తున్నారట. మనిషిలో ఉండే జీన్స్ కంటే టొమాటోలో ఎక్కువ జీన్స్ ఉంటాయి. టొమాటోలో మొత్తం ముప్పై ఒక్క వేల ఏడు వందల అరవై ఆరు జీన్స్ ఉంటే మనిషిలో కేవలం రెండు వేలు మాత్రమే ఉంటాయి. పద్దెనిమిది వందల ఎనభైలో థాయిలాండ్ రాణి నీళ్లలో కొట్టుకుపోయింది. అక్కడ చాలామంది ఉన్నారు. అందరూ చూస్తూ ఉండిపోయారు. కానీ ఒక్కరు కూడా కాపాడలేదు. అదేంటి, రాణి నీళ్లలో కొట్టుకుపోతుంటే ఒక్కళ్ళు కూడా కాపాడలేదేంటనేగా ఆలోచిస్తున్నారు. దానికి కారణం వాళ్ళ రూల్స్ ప్రకారం రాణిని ఎవరూ టచ్ చేయకూడదు. ఎవరైనా టచ్ చేస్తే వాళ్ళకి మరణశిక్ష వేస్తారు. మాస్టర్ జాల్ ట్వింగ్ జుయే ఈయన ప్రపంచంలోనే చాలా ఫేమస్ అయిన వ్యక్తి. ఎందుకంటే ఈయన అరచేతిలో వేడిని పుట్టించగలరు. ఈయన అరచేతిలో ఎంత వేడిని పుట్టించగలడంటే ఒక గిన్నెలో నీరు మరగడానికి ఎంత వేడైతే ఉత్పత్తి అవుతుందో అంత వేడి ఇతని అరచేతిలో ఉత్పత్తి అవుతుంది. ఇతను తనకున్న ఈ శక్తితో ప్రజలకున్న శారీరక సమస్యలు తీర్చడంలో గొప్ప నిపుణుడు. అలాగే ఇతడు దలైలామాకి కూడా గొప్ప సన్నిహితుడు కూడా. పెద్ద పెద్ద స్పోర్ట్స్ ప్లేయర్స్కి కీళ్లలో కానీ ఎముకల్లో కానీ దెబ్బలు తగిలినప్పుడు అది నయం చేయడానికి కూడా ఈయన దగ్గరికే వెళ్తుంటారు అని చెప్తూ ఉంటారు. చైనాలో ఈయన చాలా రెస్పెక్టబుల్ పర్సన్. అంతేకాదు ఈయన ఒక కుంఫు మాస్టర్ కూడా. హెలెన్ కార్డినెస్ అనే ఐదు సంవత్సరాల అమ్మాయి తన తల్లికి ఉద్యోగం పోయాక క్రిస్మస్ తాతకు లెటర్ రాసి రెండు పింక్ బెలూన్స్ను కట్టి గాలిలో వదిలింది. ఆ బెలూన్స్ కాలిఫోర్నియాలో ఒక ఇంటి స్థలంలో పడింది. ఆ ఫ్యామిలీ లెటర్లో రాసిన గిఫ్ట్స్ అన్నీ కొని హెలెన్కు పంపించారు. విశాల్ అండ్ టిటో. ఇతనుకు ఇంకో పేరు కూడా ఉంది, మిస్టర్ ఈట్ ఎవ్రీథింగ్. ఇతను ప్రపంచంలో ఉన్న దేన్నైనా తినేయగలడు. ఇతను రోజు రెండు పౌండ్ల మెటల్ నట్స్ తింటాడు. మెటల్ నట్స్ని కూడా జీర్ణం చేసుకునే అద్భుతమైన వ్యక్తి. కొన్నాళ్లకి ఇతనికి మతిస్థిమితం తప్పి పిచ్చివాడిలా తినరాని పదార్థాలు అన్నీ తిన్నాడు. ప్లాస్టిక్, ఇనుము లాంటివి తినసాగాడంట. ఇతనుకున్న జీర్ణశక్తి వల్ల అవన్నీ కూడా జీర్ణించుకున్నాడు. లోకంలో ఉన్న ఏ పదార్థమైనా తినేయగలడు, కేవలం అరటి పండ్లు, ఉడకబెట్టిన గుడ్లు తప్ప. నాంగ్యుహి ఇతను ఒక యంగ్ చైనీస్ బాయ్. ఈ పిల్లవాడు చీకట్లో కూడా చూడగలుగుతాడు. వాడు పుట్టినప్పటి నుండి బ్రైట్ బ్లూ ఐస్తో పుట్టాడు. ఈ అబ్బాయిని పరీక్షించడానికి కొంతమంది నిపుణులు కాగితం మీద కొన్ని లెక్కలు రాసిచ్చి దానికి సమాధానం రాయమని చీకటి గదిలో పంపారు. అబ్బాయి చీకట్లో కూడా తనకున్న శక్తి వల్ల ప్రశ్నపత్రాన్ని ఆ గదిలో అవలీలగా చూడగలడు. కాబట్టి ఆ ప్రశ్నలకు సరైన సమాధానం రాసి తిరిగిచ్చాడు. భూమి తిరగడం ఒక్క సెకండ్ ఆగిపోతే మనం కింద పడి గంటకి పదహారు వందల కిలోమీటర్ల వేగంతో తూర్పు వైపు దొర్లిపోతాము.